హాంకాంగ్లో జరిగిన ఫైర్ యాక్సిడెంట్ గురించి మీకు తెలిసిందే కదా. 70 ఇయర్స్లో one of the worst fire accident. ఒక్క బిల్డింగ్లో మంటలు పక్కనున్న మొత్తం 7 బిల్డింగ్స్ సముదాయాలకు మొత్తం ఫైర్ అంటుకొని ఇప్పటికైతే 94 చనిపోయిన్లు, 76 క్రిటికల్గా ఇంజూర్ అయినలు, 28 అయితే మొత్తం అంటే గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నారంట. ఇంకా ఎంతోమంది మిస్సింగ్. ప్రతి ఒక్కరు ఏమనుకుంటారంటే హై రైజ్ అపార్ట్మెంట్ మంచి ప్లేస్లో ఆ ప్రైమ్ ఏరియాలో అపార్ట్మెంట్లో అది కూడా మీద ఫ్లోర్లో ఫ్లాట్ తీసుకోవాలని ఎగబడతారు చూడు, వాళ్ళందరికీ ఒక కనువిప్పు ఇన్సిడెంట్. రియల్ ఎస్టేట్ పెద్ద పెద్ద బిల్డింగ్లు కట్టేటోళ్ళు మనల్ని ఎట్లా మభ్యపెడతారంటే అదొక స్టేటస్ సింబల్ లాగా చూపిస్తారు. అంత వర్త్ ఉంటుంది కానీ కోట్లలో దాని ప్రైస్ పెంచి అమ్యూనిటీస్ అని చెప్పి gym, club house, swimming pool. నిజంగా అందులో ఉంటున్న వాళ్ళని అడగండి, వాడు 4 కోట్లు పెట్టి ఒక 2 బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకొని ఎన్నిసార్లు జిమ్కి వెళ్తున్నాడు, ఎన్నిసార్లు స్విమ్మింగ్ పూల్ యూజ్ చేస్తున్నాడు. ప్లస్ అంత డబ్బు పెట్టి తీసుకుంటే ఈఎంఐ కట్టడానికే వాడు మార్నింగ్ నుంచి అర్ధరాత్రి వరకు కష్టపడతాడు, ఆరోగ్యం ఖరాబ్ అవుతుంది, ఆఖరికి ఏం జరుగుతుందో మీ అందరికీ తెలిసిందే. అట్లాంటి ఆర్భటాలకు పోకుండా మీకున్న దాంట్లో చిన్నగా ఏదైనా కట్టుకొని హ్యాపీగా ఉండడం బెస్ట్. ప్లస్ ఇట్లా కోట్లు కోట్లు పెట్టి ఒక ఫ్లాట్ కోసం ఇన్వెస్ట్ చేస్తే నువ్వు జీవితంలో ఇంకేదైనా ఇంట్రెస్ట్ ఉండి నీ కలల్ని ఏదైనా సాధిద్దాం అనుకుంటే రిస్క్ చేయలేవు. ఇప్పుడున్న జాబ్లోనే ఉంటూ ఒకవేళ ఇది లేకపోతే నేను ఈఎంఐ ఎట్లా కట్టాలని ఒక టెన్షన్ తోటి కొత్తగా ఇన్నోవేటివ్గా ఆలోచించే అది కూడా కోల్పోతావు నువ్వు.